ప్రార్థన దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన శక్తివంతమైన ఆయుధము. Prayer is a very powerful weapon. దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన ఆయుధము ప్రార్థన. అయితే ఆ ప్రార్థన ఎలా చేయాలో ఎఫెక్టివ్గా, మరి దేవుని హృదయాన్ని కదిలించే ప్రార్థన ఎలా చేయాలో మనం నేర్చుకోగలిగితే మన ప్రార్థనలకు జవాబు ఖచ్చితంగా మనము పొందుకోగలము. గడిచిన వారంలో విసుగక ప్రార్థించుటను గురించి చాలా విషయాలు మనం ధ్యానం చేసాం. మన ప్రార్థనకు జవాబు వచ్చే వరకు how we should be steadfast and consistent in prayer. ప్రార్థనలో పట్టుదల కలిగి విసుగక ఎలా ప్రార్థన చేయాలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఒక ఉపమానంలో నుండి మనం నేర్చుకున్నాము. ఈ రోజు నా అంశము దీనత్వంతో ఎలా ప్రార్థన చేయాలో దేవుని వాక్యంలో నుండి మనం నేర్చుకుందాం. ఎందుకంటే దేవునికి ఇష్టలు ఎవరంటే దీనులే. గర్విష్ఠులను ఆయన దూరం నుండి ఎరిగే దేవుడు, గర్విష్ఠులకు ఆయన విముఖంగా ఉండే దేవుడు అని వాక్యంలో వ్రాయబడింది. అండ్ విశ్వాస జీవితంలో మనందరికి వచ్చే ఒక కామన్ ప్రాబ్లం ఏంటంటే తెలియకుండానే గర్వం మనలో ప్రవేశిస్తూ ఉంటుంది. ఆత్మీయ జీవితంలో కూడా గర్వం అనేది అది ఒక లైఫ్ లాంగ్ మనకి అప్పుడప్పుడు అప్పుడప్పుడు కనబడతా ఉంటుంది ఆ సమస్య. మనం ప్రార్థనలో తగ్గిపోయినప్పుడు, ఎప్పుడైనా దేవుడు మనల్ని ఆశీర్వదించడం మొదలుపెట్టినప్పుడు చాలా ఈజీగా చాలా సటిల్ వేలో మనలో ప్రవేశించేది ఏంటంటే గర్వము. ఆ గర్వము మనలో ఉంటే దేవుడు మన ప్రార్థనలు వినడు. ఎందుకంటే గర్విష్ఠులకు ఆయన సన్నిధిలో చోటు లేదు. ఆ గర్వం అనేది దేవుడు మరి అసహించుకునే ఒక లక్షణము అని మనం తెలుసుకోవాలి. ఆయన సన్నిధిలో ఆయనను ఆరాధించే మరి దూత లూసిఫర్ కూడా గర్వము ప్రవేశించగానే దేవుడు వెంటనే తోసేశాడండి. ఇంత మంచి క్వైర్ లీడరు లూసిఫర్, ఇంత మంచిగా ఆరాధిస్తుంది, ఇన్ని తలాంతులు ఉన్నాయి కదా అని దేవుడు ఏమాత్రం కూడా స్పేర్ చేయకుండా లూసిఫర్ను వెంటనే ఆయన పడద్రోసినట్లుగా, దాని స్థానాన్ని అది కోల్పోయినట్లుగా మనము మరి గమనించగలము. కాబట్టి విశ్వాస జీవితంలో మరి తగ్గింపును, దీన మనసును కలిగి ఉండడం చాలా అవసరం, చాలా ప్రాముఖ్యము. ప్రార్థనలో కూడా ఎలా దీన మనసుతో మనం ప్రార్థన చేయాలో దేవుని వాక్యంలో నుండి మనం నేర్చుకుందాం. దీనత్వంలో ఎదగాలంటే రెండు అంశాలు. మొట్టమొదటిది ఏంటంటే మనం ఏంటో మనం తెలుసుకోవాలండి. If we don't understand who we are, then we will overestimate our self. మనం ఏంటో, మన లిమిటేషన్స్ ఏంటో, మన పరిమితులు ఏంటో, మన బలహీనతలు ఏంటో, మన అయోగ్యతలు ఏంటో మనం తెలుసుకున్నప్పుడు దీన మనసు కలిగి ఉండడానికి అది మనకి చాలా ఉపకరిస్తుంది. అంతే మన గురించి మనము ఎంచుకోవాలంట. మన గురించి మనం ఓవర్గా అనుకుంటే దాని వలన మనలో గర్వం ప్రవేశించే అవకాశం ఉంటుంది.
ఇతరులను మనం తక్కువ చేసే అవకాశం వస్తూ ఉంటుంది. అంత మాత్రమే కాదు, దేవునికి అయిష్టులుగా కూడా మనం చాలా ఈజీగా అయిపోతాం. ఎంత ఎంచుకోవాలో అంతవరకే ఎంచుకోవాలి. మన లిమిటేషన్స్ మనం తెలుసుకోవడం మొదటి విషయం. అయితే దేవుని యొక్క ఔన్నత్యాన్ని కూడా మనం నిజంగా అర్థం చేసుకుంటే, ఆయన గొప్పతనాన్ని మనం తెలుసుకుంటే, how limitless God is. ఆయనకు పరిమితులు లేవు, ఆయన జ్ఞానానికి పరిమితులు లేవు, ఆయన శక్తికి పరిమితులు లేవు, ఆయన సామర్థ్యానికి పరిమితులు లేవు. He is omniscient, he is omnipotent, he is omnipresent. దేవుని యొక్క లక్షణాలు మనం లోతుగా తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో దీన మనసు కలిగి ఉంటాం. ఎందుకంటే నువ్వు అంత గొప్ప దేవుడు అయ్యా, నీ గొప్పతనాన్ని నేను తెలుసుకున్నప్పుడు నేను గొప్పగా ఫీల్ అవ్వడానికి ఇంకేమీ లేదు. గొప్పగా ఫీల్ అయితే ఆయనను బట్టి గొప్పగా ఫీల్ అవుతాను, ఎందుకంటే నాకు ఒక గొప్ప దేవుడు ఉన్నాడు. ఆయనను బట్టి తప్ప మన గొప్పతనాన్ని మనం మరి ఎక్కువగా అనుకునే అవకాశం ఉండదు. దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి ఒక సరైన అవగాహనలోనికి మనం వచ్చినప్పుడు, ఫ్రెండ్ అబ్రహాము దేవుని స్నేహితుడని, స్నేహంలో స్టార్టింగ్లో ఉన్న ఆ ఒకరంటే ఒకరికి మ్యూచువల్ రెస్పెక్ట్ కొన్నిసార్లు బాగా సాన్నిహిత్యం పెరిగిన తర్వాత స్నేహంలో ఏమవుతూ ఉంటుంది తెలుసా? అరే ఒరేకి వచ్చేస్తుంది అది. అవునా కదా అండి? మీరు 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 అని అనుకున్నా బాగా ఫ్రెండ్షిప్ డీపెన్ అయిన తర్వాత, లోతుకు వెళ్ళిన తర్వాత ఒకరంటే ఒకరికి ఆ గౌరవము, ఆ మర్యాద, లేకపోతే ఆ రెస్పెక్ట్ కన్నా ఎక్కువగా ఒక అలుసు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది సహజంగా మనము స్నేహాలలో చూసే అంశం. ఇప్పుడు అబ్రహాముకున్న స్నేహితుడు దేవుడే, గాడ్ వర్సెస్ ఫ్రెండ్. దేవుడు అబ్రహాముకే కాదు అవకాశం ఇచ్చింది. యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, మీరు నా ఆజ్ఞలు గైకొనిన ఎడల మీరు నా స్నేహితులు. You are my friends if you obey my command. మిమ్మల్ని నేను స్నేహితులుగా అంత చనువుగా, అంత దగ్గరగా, అంత సన్నిహితంగా నేను ఉండాలనుకుంటానని దేవుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి, ఆయన మాటలకు లోబడే వారికి, మనకు కూడా అబ్రహాము ఎలా దేవుని స్నేహితుడని పిలువబడ్డాడో అదే అవకాశాన్ని దేవుడు మనకు కూడా ఇవ్వాలని ఆశిస్తున్నాడు. అయితే అబ్రహాము దేవునితో అంత సన్నిహితంగా ఉన్నా, దేవుడు అంత సన్నిహితంగా అబ్రహాముతో ఉన్నప్పటికీ ఇప్పుడు తన బంధువైన లోతు సొదొమ గొమొర్రా అనే ప్రాంతంలో నివసిస్తూ ఉన్నప్పుడు సొదొమ గొమొర్రా ప్రజల యొక్క పాపము దేవుని దృష్టికి బహు భయంకరమైనదిగా మారిన ఆ సందర్భంలో మనం చూసినట్లయితే దేవుడు ఆకాశం నుండి అగ్నిగంధకాలను కురిపించి సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని నశింపచేయాలని అనుకున్నప్పుడు దేవుడు అబ్రహాముకు చెప్తారు ఏమనంటే, నేను ఇలా చేయబోతున్నాను, నేను అబ్రహాముకి ఏది దాచకూడదు, ఎందుకంటే అబ్రహాము బంధువైన లోతు అక్కడున్నాడు అని దేవాది దేవుడు అబ్రహాముకు ఆ విషయాన్ని బయలుపరిచినప్పుడు లోతు పాపాన్ని బట్టి, లోతు చేసుకున్న డెసిషన్ని బట్టి దాని పర్యవసానాలు లోతు అనుభవిస్తున్నాడులే, నేను చేయగలిగేది ఏముంది అని అబ్రహాము చేతులు కట్టుకొని మౌనంగా ఉండలేదండి. కొన్నిసార్లు మనం కూడా ఎవరి మీదకైనా నష్టం కష్టం వచ్చినప్పుడు ఏమోనండి వారు చేసుకున్నారు, వారి స్వయంకృతాపరాధము, వాళ్ళకి ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుందని మనం దేవుని బిడ్డలుగా మౌనంగా ఉండడానికి వీలు లేదు. మన చుట్టూ ఉన్న వారి కొరకు మనం కూడా విజ్ఞాపన ప్రార్థన చేయాలి. Abraham interceded for Lot and his family in the presence of God. Abraham ఆ పట్టణం కొరకు దేవుని సన్నిధిలో గోజాడినట్లుగా, విజ్ఞాపన చేసినట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు అబ్రహాము దేవుని స్నేహితుడుగాని పిలువబడ్డాడు. దేవునికి చాలా సన్నిహితంగా అబ్రహాము ఉన్నాడు. అయినప్పటికీ అబ్రహాము యొక్క ప్రార్థనను మనం చూసినట్లయితే he was humbling himself as he prayed. Abraham ప్రార్థిస్తున్న సందర్భంలో చాలా తగ్గించుకొని దేవుని సన్నిధిలో పలుకుతున్న మాట చూడండి, 27వ వచనం. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభుతో. ధూళి బూడిద అని చెప్పుకోవడానికి అబ్రహాము ఒక పనివాడు కాదండి. అబ్రహాము ఒక మట్టి పని చేసేవాడు కాదు. అబ్రహాము చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తి. ట్రైనింగ్లో ఉన్నవారు ఎంతమంది అంటే 318 సర్వెంట్స్, అక్షరాల 318 మంది పనివారు ఆయన ఇంటిలోనే పుట్టి పెరిగిన, ఇంకా బయట నుంచి వచ్చిన వారు, ఆ తర్వాత ఆయన టీంలో జాయిన్ అయిన వారు ఇంకా చాలా మంది ఉండుండొచ్చు. Imagine a man who was so blessed, so prosperous and so exalted. దేవుని చేత అంతగా దీవించబడిన అబ్రహాము ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చేసరికి తన స్థితి అంతా ఒక్కసారి ఏం చేస్తున్నాడంటే మర్చిపోయి దేవుని గొప్పతనం మీద ఫోకస్ చేస్తూ అబ్రహాం అంటున్నాడు, నేను ధూళియు బూడిదయునైనా అయ్యా నీ దగ్గర నేను అడగడానికి, మొరపెట్టుకోవడానికి నాకు ధైర్యం కూడా సరిపోవట్లేదు. ఎందుకంటే అది నువ్వు ఇచ్చిన తీర్పు, అది నువ్వు చేయాలనుకుంటున్న కార్యము. Whatever you have decided is right. దేవుడు ఏదైనా డెసిషన్ తీసుకున్నారంటే ఆయన కరెక్ట్గానే డెసిషన్ తీసుకుంటారు, కానీ ఆయన ఎప్పుడు తప్పిదము చేయరండి. నేను ఒకసారి ఒక ఆర్టికల్ చదివాను, ఏమనంటే ఒక వ్యక్తి యొక్క ఇంటి పేరు తప్పుపడి తను చేయని నేరానికి 25 ఏళ్ళు జైల్లో ఉన్నాడంట. 25 ఏళ్ల తర్వాత ఆ కేసు ప్రూవ్ అయింది, అతను నిర్దోషి అని ప్రూవ్ చేయబడింది. బయటకు వచ్చిన తర్వాత ఆ కుటుంబీకులు ఆ వ్యక్తి గుండెలు బాదుకుంటా ఏడుస్తూ ఉన్నారు, ఏళ్ళు మాకు తిరిగి వస్తాయా? ఇప్పుడు అంటున్నారు మీరు పి బదులు ఎస్ పడింది ఇంటి పేరు, ఓకే ఫైన్, ఇప్పటికన్నా మీరు తెలుసుకున్నారు. కానీ నా భర్త 25 ఏళ్ళు నా పిల్లలకి తండ్రి లేకుండానే, నా పిల్లలు ఒక భర్త లేకుండానే నేను ఇంట్లో ఒక భార్యగా, ఒక కొడుకు లేకుండానే ఇంటిలో తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారు. అతని లైఫ్లో ఒక 25 years అంటే ఒక క్వాలిటీ లైఫ్ అండి. ప్రాబబ్లీ ఒక 25 సంవత్సరాలకి జైల్లోకి వెళ్ళుంటే 50 years అంటే సగం జీవితం దాదాపు అయిపోయిన తర్వాత బయటకు వచ్చాడంటే ఇంకేముంటుంది? నేను కష్టపడి నా కుటుంబం కొరకు నేను ఏదో ఒకటి చేసుకోగలిగిన వయసులో నన్ను అన్యాయంగా జైల్లో, all my life was wasted. ఇప్పుడు కోర్టు వాళ్ళు ఏమంటారండి సింపుల్గా, క్షమించండి, అది ఎవరో టైప్ చేసే వాళ్ళు నిద్రపోతాను ఏమన్నా ఆలోచిస్తే టైప్ చేశాడేమో, ఆయన మీద కేసు పెట్టారు, జైల్లో వేసేసారు, పొరపాటు అయితే హ్యూమన్ ఎర్రర్స్, మానవ తప్పిదాల వలన చాలా జీవితాలు అన్యాయం అయిపోతూ ఉంటాయండి. కానీ మనుషుల్లాగా దేవుడు తప్పిదాలు చేయడండి. God never makes mistakes. చిన్న టైపింగ్ మిస్టేక్లు కాదు, ఆయన ఏది చేసినా కూడా whatever he does is right. ఆయన తీర్పులు, ఆయన కార్యాలు, ఆయన నిర్ణయాలు అన్నీ కూడా న్యాయమైనవే. ఇప్పుడు అబ్రహాము దేవుని సన్నిధిలో తన బంధువైన లోతు కొరకు మనవి చేసుకుంటా ఉన్నప్పుడు అబ్రహాం అంటున్నాడు, నీతో మాట్లాడడం, నువ్వు చెప్పింది నువ్వు మార్చుకోమని నిన్ను అడగాలంటే దేవా నాకు ధైర్యము అంటే, that shows Abraham's humility. అబ్రహాములో ఉన్న తగ్గింపు, అబ్రహాములో ఉన్న దీనత్వము, the way he was talking about himself. తన గూర్చి తను ఎలా పోల్చుకుంటా ఉన్నాడంటే, ధూళియు బూడిదయునైనా నేను అని దేవునితో మాట్లాడి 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 ఆఖరికి 10 మంది వరకు వచ్చాడండి. 50 మంది ఆ ప్రాంతంలో ఉంటే సొదొమ గొమొర్రా ప్రాంతం మీద అగ్నిగంధకాలు కురిపించకుండా నువ్వు తప్పించయ్యా, స్పేర్ చేయ అని రిక్వెస్ట్ చేస్తాడు. 50 మంది లేరు. ఆ తర్వాత 45, 40, 30, 20, 10 మంది, 10 మంది కూడా లేరు నీతిమంతులు. అబ్రహాము ఒక ఎక్స్పెక్టేషన్తో ఉన్నాడు, కానీ రియాలిటీ తెలిసిన దేవుడు 10 మంది కూడా నీతిమంతులు లేరయ్యా, కానీ నువ్వు విజ్ఞాపన చేసావు కాబట్టి I'm going to spare Lot and his family. లోతును అతని కుటుంబాన్ని మాత్రం తప్పకుండా నేను తప్పిస్తాను, విడిపిస్తానని దేవుడు ఇద్దరు దేవదూతలను పంపించి లోతును అతని కుటుంబాన్ని సొదొమ గొమొర్రా ప్రాంతము నశింపబడక మునుపు వారిని తప్పించినట్లుగా వాక్యంలో మనం చూసాం. కనుక అబ్రహాము తగ్గింపుతో చేసిన ప్రార్థన, నీవు నేను కూడా తగ్గింపుతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ఆయనను బ్రతిమాలుకోగలిగితే, నువ్వు ఇక్కడ చేస్తూ ఉండగానే ఎక్కడో ఉన్న నీ కుటుంబంలో దేవుడి కార్యము నువ్వు ఇక్కడ చేస్తూ ఉండగానే ఇక్కడే నువ్వు పొందుకొని వెళ్తావు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అట్టి విధంగా మరి దీన మనస్సుతో ప్రార్థించి దేవుని హృదయాన్ని కదిలించే ప్రార్థన చేసి మన ప్రార్థనలకు మనం జవాబులు పొందుకొందుము.